దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు తన దాసుని ద్వారా వేరొక వ్యక్తిని ఆశీర్వదిస్తున్నాడండి. అట్టి ఆశీర్వాదం ఈ దినమున మనకు కూడా అనుగ్రహించాలని దేవుని చిత్తం. చూద్దాము లేఖన భాగము 2వ సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనము 4వ లైన్ మనం చూసినట్లయితే, కృపా సత్యములు నీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కృపా సత్యములు నీకు తోడుగా ఉండునుగాక అని దావీదు ఒక భక్తుణ్ణి దీవిస్తున్నాడు. ఎవరినో తెలుసా? గిత్తీయుడగు ఇత్తయి అనే అతన్ని ఈ దావీదు దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. అప్పుడు దావీదు పరిస్థితి ఏందో తెలుసా పిల్లలారా, దేవుని ప్రజలారా? తన కుమారుడైనటువంటి యోనాతాను, తన కుమారుడైన అబ్షాలోము దావీదు మీద తిరుగుబాటు చేశాడు. తన కుమారుడైన అబ్షాలోము తిరుగుబాటు చేసి జనులను, ప్రజలను, సైనికులను తన వైపు త్రిప్పుకొని తండ్రి మీదకి యుద్ధానికి బయలుదేరి వస్తున్నటువంటి సమయం, రాజధాని పట్టణంలో అంతఃపురంలో ఎంతమంది దొరికితే అంతమందిని చంపేసి రాజ్యకాంక్ష కలిగి సింహాసనాన్ని అధిష్ఠించి పరిపాలన చేయాలన్న దురుద్దేశంతో కొంతమందిని తన వెంట పెట్టుకొని కుట్ర పన్ని దావీదు మీదకు తిరుగుబాటు చేసినటువంటి పరిస్థితుల్లో దావీదుకి వర్తమానం తెలిసి అతను సింహాసనం నుంచి దిగి తన స్నేహితులను, బంధువులను, ముఖ్యమైన వారందరిని తీసుకొని పారిపోతున్నటువంటి సమయంలో ఈ గిత్తీలు కూడా ఆయనతో పాటు వస్తున్నారు. కేరేతీలు, పేరేతీలు, రాజు యొక్క సేవకులు, భార్యలు, ఉపపత్నులు అందరూ వస్తూ ఉన్న సమయంలో గిత్తీలు కూడా వస్తున్నప్పుడు ఆ గిత్తీయుల్లో ఒకడైనటువంటి ఇత్తయి అనే వ్యక్తిని చూశాడు దావీదు. గిత్తీయుడైన ఇత్తయి, నువ్వు నిన్నే కదా వచ్చావు, నా ఆశ్రయం కోరొచ్చావు, నేనేదో నీకు ఒక మంచి నివాస స్థలము చూపిస్తానని నువ్వు నా దగ్గరికి వచ్చావు కదా, మరి నాతో పాటు నువ్వు వస్తున్నావేంటి? నిన్నే కదా నువ్వు కొత్తగా ఈ ఊరు వచ్చినటువంటి వాడివే, నేను ఏ దిక్కు తోచక ప్రాణభయంతో నేను పారిపోతున్నాను, నువ్వెక్కడికి వస్తావయ్యా, తిరిగి పట్టణం వెళ్ళిపో, ఎటు ఆ రాజ్యాన్ని ఎవరైతే ఆ సింహాసనాన్ని ఎవరు అధిష్ఠిస్తారో వారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకున్నానా, నాతో రావద్దు అని దావీదు చెప్తాడండి ఇత్తయికి. అప్పుడు దావీదు అంటాడు, లేదండి నేను నీతోనే వస్తాను అన్నప్పుడు ఈయన అంటున్నాడు ఏమని, కృపా సత్యములు నీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభువాన్ని మనం వెంబడించాలి, యేసు ప్రభువాన్నే మనం అనుసరించాలి. మనకి ఏ పరిస్థితి ఉన్నా సరే, దుఃఖముందా, వేదనుందా, కన్నీరున్నా, సమస్యలున్నా, నష్టాలున్నా, కష్టాలున్నా, కోర్టు కేసులున్నా, భార్యాభర్తల మధ్య అనైక్యత ఉన్నా, బిడ్డల మాట వినకపోయినా, శరీరంలో వ్యాధి అయినా, అప్పుల బాధ అయినా, నువ్వు ఏదైనప్పటికీ యేసు ప్రభువారినే అనుసరించాలి. యేసు ప్రభువారిని అనుసరించకుండా వేరొకరిని అనుసరిస్తే నీకు శ్రమలు విస్తరించబడతాయి. ఓర్పు కలిగి, ఓపిక కలిగి ఆయన కొరకు ఎదురు చూడగలిగినట్లయితే దేవుడు మనకు సహాయం చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. కృపా సత్యములు మీకు తోడయ్యుండును గాక, కృపా సత్యములు మీకు తోడయ్యుండును గాక అని ఆయన దీవించి వర్ధిల్లింప చేస్తాడండి. ఆనాడు దావీదు దీవించాడు ఇత్తయిని, ఈనాడు యేసు ప్రభువారు మనల్ని దీవించబోతున్నాడు. కృపా సత్యములు మీకు తోడయ్యుండును గాక. ఆమేన్. ఇప్పటి వరకు మీ జీవితంలో సమస్యలే ఉన్నాయేమో, నీ బిడ్డల మాట వినట్లేదేమో, నీ భర్త మాట వినట్లేదేమో, నీ కుటుంబం అలజడిగా ఉందేమో, అనేక రకాల భయంకరమైన పరిస్థితులు నీ కుటుంబంలో ఉన్నాయేమో. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. కృపా సత్యములు మీకు తోడయ్యుండునుగాక. ఆమేన్. దేవుడే మీ ప్రతి సమస్యను తీసి విడిపించి ఆయన నెమ్మది కలిగించబోతున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన మార్గంలో నడవండి, ఆయన ఇచ్చేటటువంటి మేలులు దీవెనలు పొందుకొని సంతోషభరితులుగా మార్చబడండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయను గాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.